నమస్కారం అండి అందరికీ.
అందరికీ నమస్కారం.
ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు నానా.
అనా.
ఈ రోజు ఒక పాట, మంచి పాట రిలీజ్ అవుతుందమ్మా, శివయ్య పాట. ఎవరికి ఎరుక శివయ్య ని మాయ అనే పాట. నాగునాయకన్న కంపోజ్ చేసిన పాట ఇది, చాలా బాగుంటుంది, పాడండి అమ్మా.
అలాగే నాన్న. ఎవరికి ఎరుక శివుడా నీ మాయ, మాపై ఉంచు కొంచెం నీ దయ, ఈ సృష్టికి నువ్వే మూలం గనుక, మా ఆత్మలు నిండి ఉన్నవు గనుక, సగభాగం పార్వతమ్మ శిగలో నా గంగమ్మ, నీ చేతిలో మా జన్మ, నువ్వే కదా మా బ్రహ్మ, ఎవరికి ఎరుక శివుడా నీ మాయ, మాపై ఉంచు కొంచెం నీ దయ. ఈ ఫుల్ వీడియో చూడాలనుకుంటే NSR FOLKS YouTube ఛానల్లో ఈ రోజే రిలీజ్ అవుతుంది, మీరు వెళ్ళి చూడొచ్చు.
ఈ పాట మంచిగా విజయవంతంగా కావాలని మనస్ఫూర్తిగా మా యూట్యూబ్ ఛానల్ telugusangeethaswaram తరపున కోరుకుంటున్నాం. Nagunayak, all the best.
All the best Nagunayak అన్న.